రాణి అక్కడ ఎవరు? నువ్వు హిస్టరీ తీయండి.
ఎవరు లేరు, రాణియే లేదు అక్కడ.
ఊరికే మీరు ఎస్ చదువు, నువ్వు మళ్ళీ పోయి చదువు, మళ్ళీ పోయి చదువు, మళ్ళీ పోయి చదువు.
నేను హిస్టరీ చదివినా సార్, నేను హిస్టరీ చదివినా, M A history candidate, M A history candidate, M A political science candidate.
అయితే వినండి పూర్తిగా, ఇక పూర్తి విను.
ఏం మాట్లాడుతున్నారు? ఏదో ఒకటి చెప్పంగానే కాదు సార్, మీరు చెప్పేది మీరు నేను ఇప్పుడు ఏది చెప్పినా అది చూపెడతాను.
నువ్వు చెప్పేదానికి నువ్వు ఇప్పుడు నువ్వు ఇంతసేపు అదే కదా ఇప్పుడు నువ్వు ఇంత నువ్వు ఏం చూపెడతా?
నేను నేను సోషల్ మీడియాలో చూపెడతాను, నేను ఏది ఉందో అది మొత్తం చూపెడతాను, మొత్తం ఏది ఉందో అది వచ్చింది మొత్తం చూపెడతాను.
నువ్వు సోషల్ మీడియాలో నువ్వు నువ్వు నేను కూడా సోషల్ మీడియాలో I am also వినండి, ఏ మీరు వినండి పూర్తిగా, మీరు వినండి.
even even ఎలక్ట్రానిక్ మీడియాలో కూడా చూపెడతాను నేను. మీరు ఏదో చెప్పొద్దండి, మా కలుపులు కలపచ్చు, మా చెవులో చెవు చెవులో మాకు పూలు పెట్టొద్దు.
నువ్వు ఏది పడితే అది వస్తుంది ఇంట్లో ఇప్పటిదాకా విను పూర్తిగా. అవును నీ ఆ వినండి పూర్తిగా, రాని వినండి పూర్తిగా వినండి,
రాణి ఎవరు? ఎవరు ఎవతారామె? ఎవరామె? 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 రాణి చెప్పండి, పేరు చెప్పండి, డేట్ చెప్పండి, తర్వాత మనకు అది చెప్పండి.
వినండి పూర్తిగా.
మీరు ఏది లేకుండా వక్ఫ్ అనగానే అది ఒక్కట వీళ్ళకి వచ్చేసిందట, మేము మేము దాన్ని ప్రూవ్ చేసుకోవాలట.
ఇప్పుడు మూడు వినండి ఒక్కటి ఈ రోజే అది కాదు. ఇప్పుడు ఒకే ఈయనేమన్నాడు ఇప్పటిదాకా? ఇప్పుడు నువ్వు ఇప్పటిదాకా ఏమన్నావు?
ఏం మాట్లాడుతున్నారు మీరు?
ఒక కుటుంబం అమ్ము వినండి పూర్తిగా వినండి,
దాని ప్రూఫ్స్తో మాట్లాడండి సార్, ప్రూఫ్తో ప్రూఫ్తో
ఒక్క నిమిషం.
వినవా మరి?
మాట్లాడండి. హూస్ that Rami?
Yes నేను చెప్తా కదా, నేను చెప్తాను చెప్తున్నా కదా.
రాణి ఎవరు? ఎవరు? పేరు చెప్పండి, పేరు చెప్పండి, డేట్ చెప్పండి, టైం చెప్పండి, మాకు చెప్పండి.
అరే నువ్వు చెప్తాను ఎందుకే దాంతో
ఎస్
అబ్బాస్ గారు, మీరు మీరు
మాట్లాడియండి, మాట్లా
చెప్పండి.
రాణి రాణి అని చెప్పారు కదా, ఆ రాణి ఎవరు, ఏ కాలం నుంచి ఏ కాలం వరకు అని అంటున్నారు, అది
రాణి చెప్ చెప్తాము, అన్ని చెప్తా. పదిహేడవ
అదే
చెప్పండి.
శతాబ్దంలో రాణి ఇచ్చింది ఒకటి.
అబ్బాస్ గారు, రాణి గారు ఎవరు, ఎవరికి ఇచ్చారు?
వినండి పూర్తి వినండి, మీరు కొట్టుకోండి ఆడ వస్తుంది దాంట్లో, ఎందుకు దాంట్లో నెట్లో చూడండి,
యా యా
ఎందుకు వస్తుంది?
ఇప్పుడు కూడా వస్తుంది, నువ్వు కొట్టుకో.
ఎప్పుడు వస్తుంది? ఎప్పుడు వస్తుంది?
రెండోది ఏంటంటే సరే ఆమె ఇచ్చింది, ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారు వినండి పూర్తిగా.
ఏందో అరే
నువ్వేమంటున్నావు? ఈ రోజు ఒక కుటుంబం అమ్మబోతుంటే తెలిసింది అంటున్నావు. అంటే ఇన్నేళ్ల నుంచి అక్కడ ఎవరు భూమి అమ్మలేదు, కొనలేదా? ఎవరు భూమి అమ్మడం కొనడం జరగట్లేదా ఆ ఊళ్ళో? వినండి పూర్తిగా వినండి.
very good, very good, very good question అడిగారు.
ఇన్ని రోజులు రాదు, ఇప్పుడే ఎందుకు వచ్చింది? అది కదా దానికి సంబంధించింది. అందుకనే మీ తప్పుడు వాదనలు, ఇది మీరు ఆడేటువంటి ఒక నాటకం, ఇది మొదటిది. రెండోది ఏమంటున్నాడు పేద వినండి, ఇగో ముస్లిం మీరేమన్నారు మీరేమన్నారంటే ముస్లింలు అందరు వ్యతిరేకించట్లేదు, పేద ముస్లింలు వ్యతిరేకిస్తు వ్యతిరేకించట్లేదు.
అంటే ఇది ఏం నాటకం సార్? ఏం నాటకం చెప్పండి, ఏం నాటకం చెప్పండి.
ఇంకా వీళ్ళు మీరేమన్నారు ఇప్పటిదాకా? ముస్లింలు అందరూ ఐక్యంగా పోరాడుతున్నారు అంటే ఇందులో ఏది కరెక్టు?
అంటే నిన్నటి బేస్ చేసుకొని చూస్తే నేను నిన్న ఇక్కడ జరిగినటువంటి ఎస్
నిన్నటి నేను అదే అంటున్నా, ముస్లింలు అందరూ ఐక్యంగా పోరాడుతున్నారు అనేది కరెక్టా, లేకుంటే కొందరు వ్యతిరేకిస్తూ కొందరు ఇదవుతున్నారు అనేది కరెక్టా? అంటే itself you are the contradiction. మీరే తప్పుడు స్టేట్మెంట్లు, ఏది నోటికొస్తే అది స్టేట్మెంటు ఇవ్వడం, అది తప్పు అని చెప్తున్నాం. చట్టంలో ఉన్న లోపం ఏంటి? చట్టం మంచిగా చేస్తే ఎవరైనా దాన్ని, ఇప్పుడు నేను ఎందుకు చెప్పాను, ఇప్పుడు దేవాదాయ ధర్మాదాయ భూములు ఉన్నాయి, ఇప్పుడు అన్యాక్రాంతం కాకుండా వాటిని కాపాడండి చెప్తున్నాం కదా. వస్తాం, నేను ఫైట్ చేద్దాం రండి. వక్భూములు ఉన్నాయి, మిస్యూజ్ అయితే చట్టం మీ చేతిలో కదా ఉంది, దాన్ని సరిగా వాడి మీరు కాపాడండి, వాటిని పేదలకు అందేలాగా చేయండి, అది కదా చెప్తున్నాము. అది చెప్తే అది దాని గురించి మాట్లాడకుండా మీ భూములన్నీ హిందువులే, లేకుంటే ఇవన్నీ ముస్లింలే, అరే
అన్ని హిందువులే, అబ్సల్యూట్లీ హిందువులే, అబ్సల్యూట్లీ హిందువులే.
అదే కదా అది తప్పు, అబద్ధాలు ఆయన అదే కదా చెప్తున్నాము.
మీరు ఎప్పుడు వచ్చిండ్రు? మీరు ఎప్పుడు వచ్చిండ్రు? మీ మీ అరే మీరు ఎప్పుడు వచ్చిండ్రండి?
ఇలాంటి చెత్త వాదనలతోటే కదా మీరెవరండి?
మీ ఉనికి ఎప్పుడండి మీ ఉనికప్పుడు?
నువ్వెప్పుడు వచ్చినావు? నువ్వెప్పుడు వచ్చినావు? నేను అప్పుడే వచ్చినాం.
మేము మేము కోట్ల సంవత్సరాల నుంచి ఉన్నాం.
నీ మేము కూడా కోట్ల సంవత్సరాల నుంచి ఉన్నాం.
ఎక్కడి నుంచి ఉన్నావు? ఎక్కడి నుంచి చెప్పు, ఎప్పుడుంది మీ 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 యొక్క ఏది మీ అంటే Muslims ఎప్పుడు వచ్చారు?
ఎక్కడి నుంచి ఉన్నావు? ఎప్పుడు ఎప్పుడు మీ అంటే ఎవరు? మే అంటే ఎవరు? ఎవరు మేము? We are Indians.
ముస్లిం అరే ఏం మాట్లాడుతున్నారు?
మేము భారతీయులమయ్యా. ఏం ఎక్కడ నుండి వస్తున్నా అంటే మా తాత ఇక్కడ పుట్టిండు, మీ తాత ఇక్కడ పుట్టిండు.
అరే ఏం మాట్లాడుతున్నారు? భారతీయులు అంటే మీ ముస్లిం రిలీజియన్ ఎప్పుడు వచ్చింది?
రిలీజియన్ ఎప్పుడన్నా వస్తుంది.
అవును, ఎప్పుడన్నా వస్తా అంటే మరి మీరు రిలీజియన్ దాటండి, మీరు రిలీజియన్ దాటి మీ రిలీజియన్ దాటండి.
ఎప్పుడు ప్రతి ప్రతి రిలీజియన్ కూడా ఎప్పుడో ఒకసారి వస్తుంది. నీ నీ రిలీజియన్ ఎప్పుడు వచ్చింది? నీ రిలీజియన్ ఏంటిది?
మేము మాది రిలీజియన్ కాదు, అది గుర్తుపెట్టుకోండి.
ఏంటిది మరి? మరి నువ్వే అంటున్నావు కదా, ఏమంటున్నావు నువ్వు?
మీరు మేము మాట్లాడుతున్నారు, మీరు మీది రిలీజియన్, మాది రిలీజియన్ కాదు, అది గుర్తుపెట్టుకోండి.
నీది రిలీజియన్, నీది రిలీజియన్ నీది ఎప్పుడు వచ్చింది మరి?
మాది జీవన సరళి, జీవన విధానం.
ఎవడన్నాడు? ఏమన్నాడు? చరిత్ర లేదు.
Supreme Court has given you verdict.
అరే Supreme court అన్ని అన్ని మతాలు అదే చెప్తుంది.
Supreme Court had is ఏం మీకేమైనా చెప్పిందా?
ఎస్, అన్ని మతాలు అదే చెప్తుంది. జీవన మరి జీవన విధానం అన్నాక నువ్వు ఎందుకు మళ్ళీ హిందూ ధర్మం ఇది అని ఎందుకు అంటున్నావు?
సుప్రీంకోర్టు మీకేమైనా చెప్పిందా? అదే మా అందుకొరకే మేము అంటున్నాం, మతం ఏంది అంటే మేము జీవన విధానమే అని చెప్తున్నాం.
మతం అని ఎందుకు అంటున్నావు? నువ్వు అదే కదా అంటున్నావు. ఇప్పుడు ఎవరు జీవన విధానం అంటే మరి జీవన
జీవన విధానం, హిందూ జీవన విధానంలో
Right right right
విధానం అను, మళ్ళీ ఎందుకు దీన్ని దీన్ని
ఉందని చెప్తున్నాం.
right
అరే ఏం మాట్లాడుతున్నారు
మళ్ళా పూజలోకి ఎందుకు తీసుకొస్తున్నావు?
విషయం విషయానికి రండి.
మీరు?
మత ధర్మం అని ఎందుకు అంటున్నావు?
మీరు లేనిపోని లేనిపోనిది మీరు ఇలా పెట్టకండి.
అదే కదా. అందుకని ఇలాంటి చెత్త వాదనలు, ఏ ఆధారాలు లేని వాదనలు, ఇవన్నీ హిందువులే అంటే ఎట్లా వస్తాయి హిందువులే?
చెత్తవాదం లేనిది మీ ముస్లిం ఎప్పుడు పుట్టిందండి? మీ రిలీజన్ ఎప్పుడు పుట్టింది?
అరే నీ హిందువులే అయితే ఇప్పుడు అది కదా. ఇప్పుడు భూముల అరే నాకు మీరు ఎప్పుడు పుట్టారు, నువ్వెప్పుడు పుట్టావో నీది అప్పుడే పుట్టింది.
క్రిస్టియానిటీ ఎప్పుడు పుట్టింది? రిలీజన్ మీ ముస్లిం రిలీజన్ ఎప్పుడు పుట్టింది? ఎప్పుడు పుట్టింది?
రైట్ అండి, ఓకే ఓకే.
ఎస్, ఏం
ఇప్పుడు ఇంకొక ఇంకొకటి అడిగారు కదా చరిత్ర.
అరే
మాట్లాడతావు నువ్వు?
ఒక నిమిషం ఒక నిమిషం
చరిత్ర తెలియని కూడా మాట్లాడితే మీరు ఏం చెప్తారు?
నీకు చరిత్ర అసలు తెలియదు.
చరిత్ర
వెంకటేశ్వర
నీకు తెలిస్తే నువ్వే అంటున్నావు కదా, నీకేం తెలుసు చరిత్ర?
తెలియకుండా మీరు చరిత్ర మీరు ఎవరో రానట ఏందో అది ఫేక్గా మాట్లాడితే అయిపోతుంది.
ఏం తెలుసు నీకు చరిత్ర? ఏం చూడండి, అందరు చూడండి, మనం చెప్పండి.
ఎంతమంది చూస్తున్నారు ప్రేక్షకులు అక్కడ? ఏమన్నది ఏదో రాని వచ్చిందట అక్కడ తమిళనాడులో రానుందట.
నీకు చరిత్ర తెలియదు, నీకు తెలియని చరిత్ర ఏదో పుక్కిట పో ఏదో ఉన్నాయండి.
రాని లేదు అప్పుడు, అప్పుడు రానే లేరు.
నువ్వు వాట్సాప్లో చదువుకొని వచ్చి ఇక్కడ చెప్తుండే ఉంటది
అది నేను కొట్టిన ఇప్పుడు నేను కొట్టిన ఇప్పుడు రానే లేదని వచ్చింది.
రావట్లేదా లేదా ఇక్కడ?
రానే లేదు లేదు.
ఓకే
నీకు.
అరే
మీ
నేను మూడు వందల లేకుంటే నీకు నీ భూమి అయితే వినండి, ఒకవేళ వాడెవడన్నా క్లెయిమ్ చేసుకున్నాడు అనుకుందాం, వినండి, నేను తప్పు క్లెయిమ్ చేశా, ఇది స్టూడియో నాది కాదు, నాదని క్లెయిమ్ చేసుకున్నా, నీ దగ్గర డాక్యుమెంట్ ఉంటే నీది కాకుండా ఇది కదా.
what is that? ఒక ఆయన చెప్తాడు, ఆయన నేనెందుకు చూపెట్టాలండి? మీరు చూపె మీరు ఎందుకు చూపెట్టద్దు?
అరే
మీరు చెప్తున్నారు కదా మాది వక్ఫ్ అని
yeah
అదే ఇప్పుడు నేను అన్ నువ్వు అంటున్నావు కదా, నువ్వే కదా అరుస్తున్నావు, నువ్వు నువ్వే అంటున్నావు కదా.
చెప్పినప్పుడు మీరు ఎందుకు చూపెట్టద్దు? You are also same, you are also same responsibility, you are also same responsibility, you are also same
ఇప్పుడు విషయం గుర్తుపెట్టుకో,
yeah that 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 is
responsibility.
దాంట్లో ఒక
valid point
అరే
నేను అదే చెప్తున్నా, నేను అదే చెప్తున్నా.
Abbas గారు, this is valid.
నేను ఇప్పుడు నేను ఇప్పుడు ఒక టెంపుల్ది మీకు డాక్యుమెంట్ పట్టుకురమ్మన్నాను అనుకోండి.
ఏందండి?
ఇప్పుడు ఎందుకంటే కొన్నిటికి డాక్యుమెంట్స్ ఉండవు. ఎందుకు ఉండవు అంటే వినండి కొద్దిగా, ఊరుకో, ఆగో.
ఉండే ఉండే రెండు మూసుకొని ఊరుకోండి, ఊరుకోవాలి, రెండు మూసుకోవాలి.
నువ్వు చాలా పట్టుకున్నావు అట్లంటే నువ్వు దేనికి తెలియదు, నువ్వు ఏమో ఏం చెప్తున్నావు, నీకేం తెలుసు?
ఏ కుచ్చిపోయినాయి మీకు అసలు లేనే లేదు.
నీకు లేదు, నీకు లేదు.
మీకుంటే ఉండని ఎక్కడుంటే ఎక్కడ పోండి.
నువ్వు ఎక్కడికి పోతావు పో, నువ్వు ఏడికి పోతావు నువ్వు?
ఎక్కడ పోతారు? ఎవరు?
నన్నే నేను ఎక్కడికి పోతా?
ఎవరిది?
ఏది ఏది నీ పుట్టుకెప్పుడు?
ఏందది? మీ పుట్టుకెప్పుడు? మీ మీ పుట్టుకెప్పుడు చెప్పండి.
నీ తాత ఏడ పుట్టిండో నా తాత ఆడే పుట్టిండు, నువ్వెట్లా పుట్టావో నేనట్టే పుట్టా.
తాత కాదు, తాత కాదు, రిలీజియన్ అంటున్నావు ఇక్కడ.
ఎవడన్నా రిలీజన్, నీ రిలీజియన్ నా రిలీజియన్ ఏంటిది?
నీ రిలీజియన్ ఎక్కడా? నీ రిలీజియన్ ఎక్కడా? ఎక్కడి నుంచి వచ్చింది నీ రిలీజియన్?
ఆ రిలీజియన్లు వస్తే పోతుంటాయి. నీ రిలీజియన్ ఎక్కడ నుండి వచ్చింది?
అబ్బో, రిలీజియన్ వస్తుంటుందా పోతుంటుందా?
Your religion also came from.
అందుకొరకు ఆయన ఒప్పుకుంటున్నాడు. అంటే రిలీజియనే ఆయనకు లేదు,
ఈనండి, నీ రిలీజియన్ కూడా
Okay
అంటే వాళ్ళ రిలీజియన్ మీద వాళ్ళకే అది లేదు.
నీ రిలీజియన్ కూడా ఆర్య సిద్ధాంతము.
మా రిలీజియన్ మా ఇప్పుడు ఆర్యవడు, ద్రవిడెవడు?
ఆర్య సిద్ధాంతం అనేది ఎక్కడ నుండి వచ్చింది? మరి ఇంకెవడు?
ద్రవిడ లేరు, ఆర్య లేదు.
ఇదే ఇంకెవడు నువ్వు చెప్తున్నావే, చూసుకో ఏమైంది?
ఎక్కడితో చూపెట్టి సిద్ధాంతం. ఏపీ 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 పుస్తకంలో ఉందో చూపెట్టు.
సింధు నా ఎక్కడ తీ హిస్టరీ వస్తుంది.
ఏ సింధు నాగరికత ఎప్పుడే వచ్చిందా?
సింధు నాగరికత ఏమైంది?
నువ్వు
Right right
ఎందుకు అనుకోడు ఏం సింధు నాగరికత ఏమైంది?
సింధు నాగరికత దేని గురించి చెప్తున్నావు? సింధు నాగరికత ఎప్పుడు ఏ ఏ సంవత్సరం నుంచి ఏ సంవత్సరం చెప్పు నాకు, చెప్పు ఎందుకు వచ్చిందో చెప్పు.
ఎక్కడ నుండి వచ్చింది?
సింధు నాగరికత ఏం హరప్ప మోహన్జాదారో ఎప్పుడు వచ్చిందో చెప్పండి.
నువ్వు హిస్టరీ చదువుకోమని చెప్తున్నావు. అందుకనే మీరు బీజేపీ వాళ్ళకి బీజేపీ వాళ్ళకి ఏం చెప్తుంటామంటే మీరు చదువుకోండి అని చెప్పేది అందుకే.
హరప్ప మోహన్జాదారో ఎప్పుడు వచ్చిందో చెప్పండి. నాగరికత ఎన్ని ఉన్నాయో తెలుసా?
చదువుకోండి మీరు.
నాగరికతలు ఎన్ని ఉన్నాయో తెలుసా? ఏ ఏ నాగరికత ఎప్పుడు పోయింది?
తెలుసు నీకు తెలు నీకు తెలియకుంటే అందరు నీకు తెలియ నీకు తెలియకుంటే నీకు తెలియకుంటే ఎవరికి తెలియదు అనుకోకు.
ఆ నాగరికతలను పోయి ఇప్పుడు ఒకటే మిగిలింది. అది తెలియక మాట్లాడుతున్నాను తెలుస్తుంది ఇప్పుడే. అరే ఎన్ని నాగరికతలు ఉన్నాయండి ప్రపంచంలో?
తెలియకుంటే నీకు తెలియకుంటే ఎవరు తెలియదు అనుకోవద్దు.
ఎన్ని
right right right
నీకు జ్ఞానం లేకుంటే ఎవరికి జ్ఞానం లేదనుకోవద్దు.
నాగరికతలు పోయినాయి? ఎవరు ప్రపంచంలో అంటే జ్ఞానం లేకుండా మీరు మాట్లాడుతున్నారు అంతే కదా, అదే కదా.
ఎస్, నువ్వు మాట్లాడేది అదే కదా, నువ్వు మాట్లాడుతున్నదే అది.
ఇప్పుడు ప్రపంచంలో ఎన్ని నాగరికతలు ఉన్నాయో వారికి తెలియదు. ఏ నాగరికత ఎక్కడ ఎక్కడ మంట కలిసిపోయినాయో తెలియదు.
అరే నీకేం తెలుసా? నీకేం తెలుసు? ఏమి
right right
ఏ నాగరికత మిగిలిందో తెలియదు,
నీకేం నాగరికత తెలుసు? నువ్వు చెప్పు, ఏం నాగరికత తెలుసు
right
తెలియదు. ఆయన నాగరికత హరప్ప అంటాడు, సింధు
నీకు? ఏం నాగరికత తెలుసు నీకు?
right right right.
అంటాడు, ఇంకేదో అంటాడు.
నీకేం నాగరికత తెలుసా చెప్పు?
What is this?
ఏం నాగరికత తెలుసు నీకు చెప్పు.
మా నాగరికత మాకు తెలుసండి.
మా నాగరికత అది నీది కాదు, నాది.
ఎన్ని వేల కోట్ల ఏది చెప్పండి, ఏది మీ నాగరికత?
The Indian culture ఇది నాది, భారత నాగరికత నాది.
భారత నాగరికత అది ఇక్కడ ఉందా?
ఎస్, ఎందుకుండది?
పేరు చూపెట్టి నాగరికతలలో భారత నాగరికత ఇక్కడ ఉందా?
ఎందుకుండది? ఎందుకుండదు? మరి ఇంకేం నాగరికత ఉంది?
ఏ చూపెట్టు నాగరికతలలో ఇలా కొట్టి చూపెట్టు.
నువ్వు చెప్పే నాగరికత ఎంత చూపెట్టు.
నువ్వు అన్నావు కదా, ఇలా కొట్టి చూపెట్టు.
నీ నువ్వు చెప్పే నాగరికత, నీ నువ్వు చెప్పే నాగరికత ఎవరు నాకేం చెప్పు?
అరే ఇలా కొట్టి చూపెట్టయా, భారత నాగరికత ఎక్కడిదో చూపెట్టమను.
నువ్వు నువ్వు చెప్పు, నువ్వు చెప్పవా ఏ నాగరికత?
ఎనీబడి ప్రేక్షకులు చూస్తుండ్రు, మేడం చూస్తుండ్రు, ఇంకా చాలా మంది చూస్తున్నారు.
అదో నువ్వు చెప్పే నాగరికత చెప్పు.